అందరికీ నమస్కారం. ఇటీవల మన రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మామిడి రైతుల కోసం గిట్టుబాటు ధర ఫ్యాక్టరీల నుంచి 8 రూపాయలు, అదేవిధంగా ప్రభుత్వ సబ్సిడీ 4 రూపాయలు కలిపి 12 రూపాయలు ప్రకటించడం అందరికీ తెలిసిందే. అదేవిధంగా రైతుల పక్షాన కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరూ కూడా పోరాటం చేశాము. కలెక్టర్ గారు కూడా ఇప్పుడు ప్రస్తుతం మేము అన్నూరు juice factory, ABC juice factory దగ్గర ఉండబోతున్నాము. కలెక్టర్ గారు కూడా ఈ జ్యూస్ ఫ్యాక్టరీ వద్దకు వచ్చి రైతుల సమక్షాన 8 రూపాయలు యాజమాన్యం ఇవ్వాలి, 4 రూపాయలు సబ్సిడీ రూపంగా ఇస్తాము, మొత్తం 12 రూపాయలు కేజీకి ఇస్తామని ప్రకటించి వెళ్ళడం జరిగింది. అయితే నిన్నటి రోజు ఈ మామిడి సీజన్ కూడా అయిపోయింది కాబట్టి మన జ్యూస్ ఫ్యాక్టరీ యాజమాన్యము రైతులకి వాట్సాప్లో మెసేజ్లు పంపడం జరిగింది. కేవలం మీకు 5 రూపాయలు మాత్రమే మేము ఫ్యాక్టరీ ఇస్తామని చెప్పి మెసేజ్ రావడం జరిగింది. రైతులందరూ కూడా దిగ్భ్రాంతి చెందారు. ప్రతి ఒక్క రైతు కూడా ఆందోళన చెందుతున్నారు ఈరోజు. ఎందుకంటే 12 రూపాయలు ధర వస్తుంది కాబట్టి వారు టన్నుకి దగ్గర దగ్గర 10 రూపాయల పైన ఖర్చు పెట్టడం జరిగింది. కోతకైతేనేమి, లేబర్ అయితేనేమి, ట్రాక్టర్ బాడుగులు అయితేనేమి, కొన్ని ట్రాక్టర్లు అయితే బాడుగా ఈ ఫ్యాక్టరీల వద్ద ఒక్కొక్క ట్రాక్టర్ 6 రోజులు 7 రోజులు వెయిట్ చేయడం వల్ల, వేచి ఉండడం వల్ల బాడుగులు ఎక్కువైపోయి రైతులందరూ కూడా చాలా నష్టపోవడం జరిగింది. ఈరోజు యాజమాన్యం 5 రూపాయలు మాత్రమే ఇస్తామని చెప్పడము చాలా దురదృష్టకరం. ఎందుకంటే 12 రూపాయలు వస్తుంది కాబట్టి రైతులందరూ కూడా 10 రూపాయల వరకు ఖర్చు పెట్టేవాడు 2 రూపాయలు మిగులుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఖర్చు పెట్టడం జరిగింది. ఈరోజు ఫ్యాక్టరీ వారు 5 రూపాయలు ఇస్తే పూర్తిగా రైతులందరూ నష్టపోవడం జరుగుతుంది. కాబట్టి కూటమి ప్రభుత్వం వెంటనే స్పందించి తక్షణమే మీరు ఈ ప్రైవేట్ యాజమాన్యాలతో, ఫ్యాక్టరీ యాజమాన్యాలతో మాట్లాడి చర్చించి ఖచ్చితంగా వారి దగ్గర నుంచి 8 రూపాయలు మరియు ప్రభుత్వం ద్వారా 4 రూపాయలు మీరు చెప్పిన మద్దతు ధరనే మీరు ఇవ్వవలసిందిగా రైతుల పక్షాన మేము కోరి ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా పక్కన కర్ణాటకలో చూడండి, మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ అని MIS ద్వారా కేంద్ర ప్రభుత్వంలో సహాయ నిధిగా వారు తీసుకొని వచ్చి రైతులకు ఇచ్చే కార్యక్రమం చేశారు. సుమారు 2,50,000 టన్నులు కూడా ప్రభుత్వమే కొనుగోలు చేసే విధంగా కర్ణాటకలో జరిగింది. వారు 16 రూపాయల పైన కేజీకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వంలో మన కూటమి ప్రభుత్వము ఎందుకు విఫలమైంది కేంద్రం? ఎందుకంటే గత సంవత్సరంలో మార్కెట్ ధర కంటే కూడా 10% పైన ధర పడిపోయినప్పుడు MIS అని మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ అని ద్వారా కేంద్ర ప్రభుత్వం సహాయం అందిస్తుంది ప్రతి రాష్ట్రాలకు కూడా. ఆ స్కీమ్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు యూటిలైజ్ చేసుకోలేకపోయిందని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున సూటిగా ప్రశ్నిస్తున్నాము. మీరు కేంద్రం నుంచి సహాయం తీసుకొని రాష్ట్రం నుంచి కొంత సహాయం చేస్తే రైతులందరూ కూడా బాగుపడతారని మేము విశ్వసిస్తున్నాము. దయచేసి కూటమి ప్రభుత్వానికి మేము విన్నవించుకుంటున్నాము.
ఖచ్చితంగా రైతులకు మీరు న్యాయం చేయాలి. రైతులకు గిట్టుబాటు ధర ఇచ్చే విధంగా మీరు చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా ధర్నాలు, రాస్తారోకోలు చేసే పరిస్థితి కూడా వస్తుంది. ఇది మీరు గమనించాలని మీ అందరినీ కోరి ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ ఈ వైసీపీ ప్రభుత్వం కూడా ఉంది. వారు నిమ్మకి నీరెత్తినట్టున్నారు. ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు కనీసం ప్రభుత్వాన్ని అడగట్లా, ఎందుకు నిలదీయట్లేదు నాకు అర్థం కావట్లా. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ రాజకీయాలు చేయకూడదు. ఈ రైతుల పక్షాన ప్రతి పార్టీ నిలబడాలి. అన్ని పార్టీలు మద్దతుగా నిలబడి రైతులకి అందరూ పోరాడితే రైతులకు మేలు జరుగుతుంది. కాబట్టి అన్ని పార్టీ వారు కూడా ఈ రైతుల పక్షాన నిలబడి ఈరోజు మద్దతు ధర కోసం ఫైట్ చేయాల్సిన అవసరం ఉందని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను.